చాలా సవివరంగా చెప్పారు. పార్టీ సంస్థాగత నిర్మాణం అనేది చాలా ముఖ్యం పార్టీకి. అది మరి గత కొన్ని సంవత్సరాలుగా వాయిదా పడుతూ వస్తూ ఉంది. దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు ఒక కొత్త ఒరవడి సృష్టించాలని చెప్పి గుజరాత్ రాష్ట్రంలో ఏదైతే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సంస్థాగత నిర్మాణం జరిగిందో ఆయన ఒకటే చెప్పాడు, పార్టీకి పనిచేసే వాళ్ళు మాత్రమే పార్టీ పదవిలో ఉండండి, మీకు ఏదైనా సొంత పనులు అంటే చూసుకోండి, పార్టీ అభిమానులుగా ఉండండి తప్ప పార్టీ పదవిలో ఉండి పార్టీ పని చేయకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదని చెప్పి ఎవరైతే పార్టీలో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళకే మరి ఇవ్వాలి. అదేవిధంగా మనం ఏదైతే దేశవ్యాప్తంగా చేస్తూ ఉన్నామో మరి కులగణన, అదేవిధంగా అందరికీ సామాజిక న్యాయం చేయాలి కాబట్టి సామాజిక పరంగా కూడా అందరికీ అవకాశాలు రావాలని చెప్పి మరి ఇలా గుజరాత్ రాష్ట్రంలో చేసిన విధంగానే మనకి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా గురుతర గురుతర బాధ్యత మరి మన మీద ఉంది అని చెప్పేసి నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నుకొని తెలంగాణ రాష్ట్ర రోల్ మోడల్గా ఉండాలని చెప్పి, ఎందుకంటే గతంలో కూడా మనం మరి పార్టీ సభ్యత్వంలో కూడా దేశ చరిత్రలో లేని విధంగా దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఆనాడు సభ్యత్వం చేశాం. అదేవిధంగా మరి ఈనాడు కూడా కులగణన కూడా దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఈరోజు మనం చేసి దేశంలో ఒక చరిత్ర సృష్టించాం. మరి బీజేపీ ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగే విధంగా వారు కూడా ఈ మేము కూడా చేస్తాం కులగణన అనే విధంగా మన రాష్ట్రంలో జరిగింది. కాబట్టి ఈ బాధ్యత కూడా, ఈ పార్టీ సంస్థాగత నిర్మాణం కూడా ఇది తెలంగాణలోనే జరగాలి, తెలంగాణ రాష్ట్రంలోనే అయితేనేమే మరి పర్ఫెక్ట్గా చేస్తారని చెప్పేసి ఈ బాధ్యతని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చారు. మరి మహేష్ గౌడ్ మహేష్ గౌడ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి శాసనసభ్యులు, అదేవిధంగా మంత్రివర్యులు అందరూ కూడా మరి దీని మీద ఈ నిర్మాణం మీద దృష్టి పెట్టి గత ఒక నెల రోజుల్లో నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మరి ఈనాడు పాలేరు నియోజకవర్గం సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలా జర ఎలా చేయాలి, ఎలా జరగాలి అని చెప్పేసి నాయన రాజేంద్ర గారు చెప్పారు. మనందరం కూడా మరి వారికి సహకరించి నిజమైన కార్యకర్త, నిజమైన పార్టీకి పనిచేసే వాళ్ళు మాత్రమే పార్టీ పదవులు ఉండే విధంగా మనందరం కూడా గుర్తించి వారికి న్యాయం చేస్తూ పార్టీని మరి ఒక ఆర్ఎస్ఎస్ లాగా ఒక కమ్యూనిస్టులు పార్టీ నిర్మాణం చేసినట్టుగా ఇంతకన్నా కూడా మరి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించే విధంగా ఒకవైపు పార్టీ కార్యక్రమాలు, ఒకవైపు అధికార కార్యక్రమాలు, మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశామని ప్రజల్లో తీసుకోవాలంటే సంస్థాగత నిర్మాణం ఒకటే మన నిజమైన మార్గం అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు.